హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం కమ్మనైన స్వీట్ పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో ఇది నైవేద్యాలకైనా ఈవినింగ్ స్నాక్గా అయినా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ముందుగా నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. సో అందుకు ఒక గిన్నెలో వేసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి ముక్కాలు గ్లాస్ అంటే 3/4 గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. అప్పుడు టేస్టీగా వస్తుంది పొంగల్ అనేది. తర్వాత వీటన్నిటిని కలిపి వాటర్ వేసి బాగా 2-3 టైమ్స్ వాష్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను 2-3 టైమ్స్ వాష్ చేసి పెట్టానండి ఇవి. ఇప్పుడు దీన్ని నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. కావాలంటే మీరు డైరెక్ట్ తపిల్లో అయినా ఉడికించుకోవచ్చు. సో కుక్కర్లో వేసిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసుల నీళ్లు, దాన్ని బట్టి 1.75 గ్లాస్ తీసుకున్నాం కదా. సో మొత్తం 7 గ్లాసుల నీళ్లు, ఒక టీ గ్లాస్ అన్ని పాలు పోయండి. ఇలా పాలు పోయడం వల్ల పొంగల్ అనేది కమ్మగా ఉంటుంది. సో అది కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి పొంగల్ ఉడకనివ్వండి. అంతలోపు మనం బెల్లం తీసుకుందాం. ఈ పొంగల్ నేను బెల్లంతో చేస్తున్నాను. సో మీ స్వీట్నెస్కి తగ్గట్టు బెల్లం తీసుకొని ఇలా కొద్దిగా దంచుకొని ఒక గిన్నెలోకి వేసుకొని కొద్దిగా నీళ్లు వేసి దీన్ని కరగబెట్టుకోండి. పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం అనేది కరిగితే సరిపోతుందనమాట. సో ఒక పక్క బెల్లం కరుగుతుంది, ఒక పక్క పొంగల్ ఉడుకుతుంది. సో ఆల్టర్నేట్గా చేసేస్తే వితిన్ 10 మినిట్స్లో మన పొంగల్ రెడీ అయిపోతుంది. సో విజిల్స్ వస్తున్నాయి, ఈ బెల్లం కూడా బాగా డిజాల్వ్ అయిపోయింది. సో ఇప్పుడు పొంగల్ ఓపెన్ చేసి చూద్దాం. సో బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి పాకం పట్టుకున్న బెల్లాన్ని ఇట్లా వడగొట్టేయండి. ఎందుకంటే ఏదన్నా రాళ్ళు అవన్నీ ఏదైనా డస్ట్ వస్తే దీన్ని ఫిల్టర్లోకి వచ్చేస్తుంది. సో మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ తాపిలు పెట్టేసి ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ చిక్కని పాలు, ఒక 2 యాలకులు దంచి వేసి ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ అవ్వనివ్వండి. సో చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఆఫ్ చేయండి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఘీ వేయండి. ఘీ కొద్దిగా లైట్గా వేడిగా అయిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయండి. నేను ఇక్కడ గోడంబి వేస్తున్నాను. సో ఈ కాజు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక బాయిల్ చేసుకున్న పొంగల్లోకి వేసి బాగా మిక్స్ చేస్తే మన టేస్ట్ అయిన స్వీట్ పొంగల్ రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇది వేడి వేడిగా తిన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తిన్నా బాగుంటుందండి. నెక్స్ట్ డేకైనా ఏం కాదు ఇది ఫ్రిడ్జ్లో పెడితే. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.